వచనం పరిశుద్ధ గ్రంథంలో చదవండి.
అందుకు యేసు, ఇరుకైన మార్గమున ప్రవేశింపుము.
అందుకు యేసు ఇరుకైన మార్గమున ప్రవేశింపుము. Praise the Lord, praise the Lord, praise the Lord. ఆ తర్వాత చదవండి.
అనేకులు ఆ ద్వారమున ప్రవేశింప ప్రయత్నింతురు, కానీ అది వారికి సాధ్యపడదు.
అనేకులు ప్రయత్నింతురు, కానీ అది వారికి సాధ్యపడదు. ప్రభు ఎందుకు చెప్పారు ఈ మాట అంటే, దానికి ముందు ఒక ప్రశ్న ఒకరు ప్రభువుని అడిగారు. ఏంటి ఆ ప్రశ్న అంటే, 23వ వచనంలో
రక్షణ పొందువారు కొంతమంది మాత్రమేనా?
ఆ ప్రభువ అందరూ పరలోక రాజ్యానికి వెళ్తారా లేక కొంతమంది మాత్రమే వెళ్తారా? మీ జవాబు ఏంటి? మా మీరు స్వార్థపరులు నిజంగా. ఆయన కొంతమంది కోసమే వచ్చారా? మరి ఎందుకు కొంతమంది మాత్రమే రక్షింపబడ ప్రభు చెప్పారా? చూసారా, God's mind is very logical. దేవుని మైండ్ శక్తి, మేధాశక్తి చాలా ఔన్నత్యం కలదు. అడిగిన ప్రశ్న ఏంటి, చెప్పిన జవాబేంటి? మిమ్మల్ని ఏమైనా అడిగారు, ఏమండి మీరు ఐస్ క్రీమ్ తింటారా తినరా? అమ్మా ఐస్ క్రీమ్ తింటావా తినవా? తింటా, అంతే. అంతేగాని చల్లగా ఉన్నది, తీయగా ఉన్నది, చల్లారితే తిననది, చలిగా ఉంటేనే ఇవన్నీ ఎందుకు? డైరెక్ట్గా అడిగారు, రక్షణ పొందువారు కొద్ది మంది మాత్రమేనా? ప్రభు ఏం చెప్పాలి? అయితే అవును అని చెప్పాలి, లేకపోతే కాదు అని చెప్పాలి. ప్రభు అవును అని చెప్పట్లేదు, కాదు అని చెప్పట్లేదు, కానీ వారిని ఆలోచింపచేస్తూ ఉన్నారు. పరలోక రాజ్యంలో నువ్వు అడుగు పెట్టాలంటే ఇరుకైన మార్గములో వెళ్ళాలి. You should enter through a narrow gate. ఇరుకైన మార్గం అంటే కష్టమైన మార్గం, విశాలమైన మార్గం అంటే చాలా విశాలంగా ఉంటుంది, ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు. చదువుకునే స్టూడెంట్కి, కాలేజీ పిల్లోడికి ఇరుకైన మార్గం అంటే సెల్ ఫోన్ తక్కువగా ఉపయోగించి ఎక్కువగా చదువుకొని, సినిమాలు షికార్లు పక్కన పెట్టి, లవ్ లెటర్లు పక్కన పెట్టి ఏం చేయాలి? చదువు. అది ఇరుకైన మార్గం. విశాలమైన మార్గం అంటే చదవకుండా 24 అవర్స్ సెల్ ఫోన్ చూస్తూ, సినిమాలు చూస్తూ, కాలక్షేపం చేస్తూ, తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులు వృధా చేస్తూ, ఇష్టం వచ్చినట్లు విచ్చలవిడిగా ఉండి చివరికి పరీక్షల్లో తప్పితే అదే మార్గం ఇరుకైన మార్గమా, విశాలమైన మార్గమా? అయితే ప్రియులారా, ప్రభు చెప్తున్నారు ఇరుకైన మార్గంలో ప్రవేశించండి అని ఆయనే చెప్తున్నారు. అనేక మంది ఈ మార్గములో ప్రవేశించడానికి ప్రయత్నిస్తారు, కానీ వారికి సాధ్యపడదు. ఎవరికి సాధ్యపడదు, ఎవరికి సాధ్యమైంది, ఎవరికి సాధ్యపడదని ప్రతి ఒక్కరూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నా జీవితాన్ని నేను పరిశీలించుకొని నేను ఇరుకైన మార్గంలో వెళుతున్నానా, విశాలమైన మార్గంలో విచ్చలవిడితో కూడినటువంటి మార్గంలో వెళుతున్నానా అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇరుకైన మార్గం అంటే విత్ డిసిప్లిన్, క్రమశిక్షణ, ఒక పద్ధతి, సాంప్రదాయం ప్రకారం దైవ భయము కలిగి, పెద్దల పట్ల భయభక్తులు కలిగి, అందరితో మంచి చెడ్డలు మాట్లాడుతూ ఒక disciplined way of going is called narrow way. విశాలమైన మార్గం అంటే ఒక మాటలో చెప్పాలంటే పంది కనుక బురద గుంటలో దొర్లాడినట్లు ఇష్టం వచ్చినట్లు జీవించడం విశాలమైన మార్గం. ప్రియులారా, ఇరుకైన మార్గం కష్టం అన్నాను. నేను ఎప్పుడో ఒక 5 సంవత్సరాల క్రితం ఒక కథ చెప్పాను. ఒక సముద్రపు ఒడ్డున 2 రాళ్ళు ఉన్నాయి. ఎన్ని రాళ్ళు ఉన్నాయి? ఒకటి పెద్ద రాయి, రెండోది తెలుసా స్టోరీ? లాజికల్ మైండ్ చూసారా? ఒకటి పెద్దదే చిన్నది. ఓకే, ఒకటి పెద్ద రాయి, రెండోది చిన్న రాయి. ఒక శిల్పికారుడు పెద్ద రాయి దగ్గరికి వచ్చాడు. పెద్ద రాయి, పెద్ద రాయి, నేను నిన్ను చెక్కుతాను. ఎలా? బాలయేసయ్య బొమ్మలాగా లేదా యేసు ప్రభు బొమ్మలాగా నిన్ను చెక్కుతాను. కానీ అది కొంచెం కష్టకరం. ఎందుకు కష్టం అంటే మీరు చెప్పినట్లుగానే కొన్ని సుత్తి దెబ్బలు పడతాయి. స్వరూపం చెక్కాలి అంటే కొద్దిగా ఓర్చుకోవాలి, నువ్వు సహనం కలిగి ఉండాలి. You need patience, you need tolerance. కానీ నువ్వు కనుక తట్టుకుంటే, ఉలి దెబ్బలు తట్టుకుంటే నిన్ను ప్రజలందరూ ఒక దైవ స్వరూపంగా చూచి నీ ఎదుట పాదాభివందనం చేస్తారు, నీ భవిష్యత్తు మారిపోతాయి అని శిల్పికారుడు ఆ పెద్ద రాయిని అడిగాడు. పెద్ద రాయి ఏముంది? అమ్మో ఏంటి నన్ను సుత్తి పెట్టి కొడతారా బాబోయ్ నాయనా, నీకు ఒక దేవుని బొమ్మకు ఒక దండం, నీకు ఒక దండం, నన్ను వదిలిపెట్టు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ప్లీజ్ don't touch me, నా బతుకు నన్ను నేను ఇట్లాగే ఉంటాను. కానీ చెప్పారమ్మా, భవిష్యత్తు ఆలోచించు, నీకు దేవుడు అంత స్థానం నీకు వస్తుంది, కొంచెం ఓర్చుకోలేవా, కొంచెం బాధ తట్టుకోలేవా, కొంచెం కష్టపడలేవా అంటే వద్దంటే వద్దు. సరే నీ కర్మ. ఈ శిల్పికారుడు ఎక్కడికి వచ్చాడు? చిన్న రాయి దగ్గరికి వచ్చాడు. చిన్న రాయి, చిన్న రాయి, నిన్ను బాలయేసు స్వరూపంలాగా చెక్కుతాను, కానీ కండిషన్ కొంచెం నువ్వు తట్టుకోవాలి, కొంచెం సహనం కలిగి ఓర్పు కలిగి ఉండాలి. ఆ సుత్తి దెబ్బలు ఉలి దెబ్బలు నువ్వు తినాలి. అప్పుడు నీలో అందరూ బాలయేసయ్యను చూస్తారు. నీ స్థానం దేవునికి ఇచ్చిన స్థానం అయ్యిద్ది. ఓకేనా? అమ్మో ఏమండి కొంచెం ఆలోచన చేయాలి, సుత్తి దెబ్బలా ఉలి దెబ్బలా అని ఆలోచన చేసి, సరే మీరు దేవుని స్థానమే నాకు ఇస్తాను అంటున్నారుగా, ఇంకేంటి అంతకంటే గొప్ప ఏం కావాలి? కాకిలాగా కలకాలం బతకడం కంటే హంసలాగా ఒక రోజు లేకపోతే 2 రోజులు ఎందుకు జీవితాంతం నేను రాయలేక పట్టం ఎందుకు? నాకు దేవుడు అంత స్థానం కల్పిస్తున్నారు, ఓకే I'm ready, నన్ను కొట్టండి, నేను సహించుకుంటాను. అప్పుడు ఆ శిల్పకారుడు చక్కగా దాన్ని రాయిని బాలయేసయ్య బొమ్మలాగా చేశారు. గట్టిగా చెప్పాలి. ఓర్పుకి సహనానికి హ్యాట్స్ ఆఫ్. తట్టుకుంది బాలయేసు బొమ్మలాగా తయారై. అయితే ఆ సముద్రం దగ్గరికి ఇప్పుడు సిలువ బట్టి దగ్గర చాలామంది వెళ్తారుగా, అట్లాగే సముద్రం దగ్గర కూడా చాలామంది వెళ్ళారు. అక్కడ చాలామంది వెళ్ళి కొంతమంది మామూలుగా ఊరికనే కొంతమంది తినేవాళ్ళు ఉంటారు, కొందరు పలహారాలు తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు, డ్రింక్స్ తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. కానీ ఎప్పుడైతే అక్కడ బాలయేసయ్య బొమ్మ ఉందని గ్రహించారో ప్రజలందరూ కొందరు పూలు తీసుకెళ్లారు, పలహారాలు తీసుకెళ్లారు, కొందరు కొబ్బరికాయలు కూడా తీసుకెళ్లారు. ఆ చిన్న స్వరూపం దగ్గర దండం పెడుతున్నారు, సాంబ్రాణి వేస్తున్నారు, పూలు చల్లుతున్నారు. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాలి, ఎక్కడ కొట్టాలని ఇట్లా స్కానింగ్ చేశారు. ఆ పెద్ద రాయిని తీసుకురండి, ఆ పెద్ద రాయిని తీసుకొచ్చి చిన్న రాయి పక్కన పెట్టారు. అక్కడేమో దండం పెడుతుంటే ఇక్కడ టవేలు కొడుతున్నారు శంకర్. ఓ ఈ పెద్ద రాయి అమ్మో అమ్మో ఓరు నాయనో, నేను కూడా కొంచెం ఓర్పు కలిగి కొంచెం సహనం కలిగి తట్టుకుంటే నేను కూడా దేవుడు అంత గొప్పదాన్ని అయ్యాను. కానీ నేను బద్ధకం వల్ల, సోమరితనం వల్ల, ఓర్పు లేక, సహనం లేక నా జీవితం ఇట్లాగ అయిపోయింది. ఇప్పుడు 24 అవర్స్ ఆన్లైన్ అంటారు, టప్ టప్ టప్. ప్రభునందు ప్రియులారా, జీవితంలో ఎదగాలంటే ఉలి దెబ్బలు తినాలి. జీవితంలో ఎదగాలంటే ఓర్పు సహనం కలిగి జీవించాలి. ఏది ఊరికనే రాదు, ఊరికనే వచ్చింది ఏది నిలవదు. Hard work. ప్రభు చెప్తున్నారు, ఇరుకైన మార్గములో ప్రవేశించండి, కష్టపడండి. నెహ్రూపేట నుంచి నలుగురు ఫాదర్లు ఉన్నారు.
ఐదుగురు విచారణ. సరే, మన మధ్యలో పరలోక రాజ్యాన్ని చేరిన మా అందరినీ ప్రేరేపించి దైవ బాటలో నడిపించి, ఎక్కడికైనా వాక్యం ఎవరైనా పిలిస్తే తప్పకుండా మీరు వెళ్ళాలి అని మనందరికీ ఆదర్శంగా నిలిచిన జీవా ఫాదర్. తర్వాత డాన్ బోస్కో ఫాదర్ మహా కష్టజీవి. డాన్ బోస్కో ఫాదర్ ఆయన దేవుడు ఎంత కష్టపడ్డాడు, దేవుడు దీవించాడు, ముళ్ళు దెబ్బలు తిన్నాడు. అమెరికాలో ప్రొఫెసర్, మాటలేనా? ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఏ స్కూల్? డాన్ బోస్కో ఫాదర్ చదివిన స్కూల్ టిక్ టిక్ బడి అంటారు చూడండి, ఎలిమెంటరీ స్కూల్. అక్కడ చదివి 7వ క్లాసులో సెమినరీకి వెళ్ళి ఇంటర్మీడియట్లో ప్రతాప్ సార్ ఏమంటారు, ఫస్ట్ బెస్ట్ స్టూడెంట్కి ఏమిస్తారు అవార్డు? అది స్టడీస్లో మామూలుగా బెస్ట్ స్టూడెంట్కి ఏమన్నా కాలేజ్ మొత్తంలో బెస్ట్ స్టూడెంట్ని ఏమంటారు, ఒక అవార్డు ఇచ్చేవాళ్ళు కదా అమ్మా. అంటే స్టడీస్ మాత్రమే కాదు, అంటే ఇప్పుడు క్రికెట్లో మ్యాన్ ఆఫ్ the match అంటారు కదా, ఆ బెస్ట్ పెర్ఫార్మర్గా డాన్ బోస్కో ఫాదర్కి అక్కడ ఇంటర్మీడియట్లో అవార్డు ఇచ్చారు. పూనా పంపించారు. తర్వాత వెంపనీ ఫాదర్గా అక్కడ స్టడీస్లో ఎప్పుడు హై. మా అందరికీ, నాకు డేవిడ్ ఫాదర్కే ఉత్తరాలు రాస్తా ఉన్నారు. ఇంకా నాకు లెటర్లు ఉన్నాయి, ఒక 20 లెటర్లు ఉన్నాయి డాన్ బోస్కో ఫాదర్ రాసింది. చక్కగా చదువుకోవాలి, కష్టపడాలి. తర్వాత యూత్ డైరెక్టర్గా 5 సంవత్సరాలు ఉన్నారు ఆయన. గుణదంలోనే ఉన్నారు. సాధ్యం కాదు అసలు, 1-2 సంవత్సరాలు తీసి పంపించేస్తారు మామూలుగా. 5 సంవత్సరాలు అక్కడ ఉన్నారు. తర్వాత బెల్జియం వెళ్ళారు. బెల్జియం నేను కూడా చూడటానికి వెళ్ళాను. ఒక మూతపడిన గుడి ఉంది, మూసేశారు గుడి. డాన్ బోస్కో ఫాదర్ గారు అక్కడ బిషప్ గారి దగ్గరికి వెళ్ళి, తన బిషప్ గారు అండి, నాదొక మనవి, మన కాలేజ్ పక్కన ఒక గుడి ఉంది కదా, దాన్ని మూసేశారు కదా, నాది నాకు అప్పచెప్పండి, నాకు డబ్బులే వద్దు, ఫ్రీ సర్వీస్ చేస్తా, కాలేజీ పిల్లలందరినీ నేను దైవ మార్గంలో ఎందుకంటే ఆయన యూత్ సెంటర్లో పనిచేశారు కదా, దైవ మార్గంలో నేను తీసుకెళ్ళాలి, నాకు అనుమతి ఇవ్వండి, డబ్బు మాత్రం వద్దు అన్నారు. బిషప్ సరే, మూసేసిన గుడైనా సరే వాడుకో. ఇప్పుడు చూస్తే ఆ గుడిలో 600, 700, 1000 మంది దాకా జనాభా వస్తారు. Praise the lord. కష్టపడాలి. తర్వాత డాక్టరేట్ చేశారు, పోస్ట్ డాక్టరేట్ చేశారు. Now he was invited. అంటే ప్రపంచంలో అనేక చోట్ల ఫాదర్ గారిని ఆహ్వానిస్తున్నారు, మా చోట్ల బోధించండి. కొంతకాలం ఎక్కడ ఉంటున్నారు, కొంతకాలం అమెరికాలో ఉన్నారు, కొంతకాలం బెల్జియంలో ఉన్నారు. ఎందుకు పోయినారంటే ఆయన ఉలి దెబ్బలు తిన్నారు.
Tulimelli David father ఉన్నారు. సుడాన్లో యుద్ధ సమయంలో 10 సంవత్సరాలు ఎప్పుడు ప్రాణం పోతుందో కూడా తెలియదు. కొన్నిసార్లు ఫోన్ చేసి నాకు బోస్కో ఫాదర్కి మేము ముగ్గురం కొన్నిసార్లు ప్రేయర్ చేసుకుంటాం, జపమాలు చెప్పుకుంటాం. ఇప్పుడు ఈరోజు యుద్ధం జరుగుతుంది, బాంబులు పడుతున్నాయి, నేను రేపు ఉంటానో లేదో తెలియదు, నా కోసం ప్రార్థన చేయండి. 10 సంవత్సరాలు అటువంటి యుద్ధ భూమిలో కష్టపడ్డారు, ఓర్పు సహనం కలిగి ఉలు దెబ్బలు తిన్నారు. కాబట్టి దేవుడు వాళ్ళని దీవించారు. మీరు అనుకోవచ్చు వాళ్ళు దీవించబడ్డారు దీవించబడ్డారు అంటే ఎందుకు దీవించబడ్డారు? ఉలి దెబ్బలు తిన్నారు, సుత్తి దెబ్బలు తిన్నారు, ఓర్పు సహనం కలిగి దీవించారు. ఇది ప్రియులారా నా జీవితంలో కూడా ఒక ఉదాహరణ. నేను అంటే గొప్ప చెప్పుకోవటం కాదు, మీకు ఇన్స్పిరేషన్ ఇవ్వడానికి చెప్తాను. నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు నాకు ప్రతిభ అవార్డు వచ్చింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు నాకు ఆ రోజుల్లో 30,000 రూపాయలు గిఫ్ట్ ఇచ్చారు. నేను సెమినరీలో లేకుండా ఉంటే స్టడీ అంతా నా ఫ్రీ. ఆ రోజుల్లో 30,000 రూపాయలు. మరి అందరికి ఎందుకు రాలా ప్రతిభ అవార్డు? ఒకటి దేవుని కృప, అంటే సొంత డబ్బా నా కష్టం చెప్పట్లే, కానీ God's blessing number 1. Number 2, నేను వెంపటి ఫాదర్ దగ్గరికి వెళ్ళా. ఫాదర్ గారండి 10 గంటలకు మమ్మల్ని పడుకో నిద్రకి వెళ్ళిపోమంటున్నారు, నాకు టైం సరిపోవట్లేదు, దయచేసి మీకు యూత్ వర్క్ చెప్తున్నా, ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ పర్మిషన్ ఎవరైనా నేను చదువుకుంటాను. వెంపటి ఫాదర్ తెలుసుగా మీ అందరికీ, చాలా మంచి ఫాదర్, వాళ్ళు పునీతుడు ఆయన. ఆయన అన్నాడు, బ్రదర్ నువ్వేడు, ఇదేంటయ్యా అందరూ ఎప్పుడు వెళ్ళిపోదామా పడుకుందాం అనుకుంటే నువ్వు చదువుతానంటున్నావు. సరే నాదేం కరెంటు బిల్ అది పెద్ద విశేషం కాదు, నువ్వు చదువుకుంటానంటే చదువుకో. నేను ఒక్కనే రాత్రి 10 గంటల నుండి అందరూ వెళ్ళిపోయిన తర్వాత 10:30 వరకు కామర్స్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది, ప్రతాప్ సార్ మీకు తెలుసు కదా, కామర్స్. రోజు ఒక లెక్క చేసి ఉన్నాను, దాంట్లో పట్టి ఉంటుంది, అటు ఇటు మ్యాచ్ అవ్వాలి. ప్రతిరోజు ఒక అరగంట ఎక్కువగా నేను స్టడీ హాల్లో కూర్చొని చదువుకున్నాను. తర్వాత దేవుని కృప కాబట్టి నాకు ఆ రోజుల్లోనే ఒక 30,000 రూపాయల గిఫ్ట్, తర్వాత ఫ్రీ ఎడ్యుకేషన్. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ప్రియులారా, కష్టే ఫలి అన్నాడు. కష్టపడకపోతే ఏమి రాదు. క్రీస్తు ప్రభు కూడా సిలువ మోసారు కాబట్టి ఇంగ్లీష్లో ఒక 3 సెంటెన్సెస్ ఉంటాయి. నో పెయిన్ నో గెయిన్, అంటే ఏమి పెయిన్ అంటే ఏ నొప్పి లేకుండా ఫలితం అనేది రాదు. తర్వాత ఏమన్నారు? No cross no crown. Cross అంటే సిలువ, సిలువ అనేది లేకుండా కిరీటము రాదు.
తర్వాత ఏమన్నా నో థోన్ నో థ్రోన్, అంటే ముళ్ళు అనేది లేకుండా థ్రోన్ సింహాసనాన్ని నువ్వు అధిగమించు. ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, ఈ ఒక్క మాట, కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయండి. దేవుడు కష్టపడే వాళ్ళని ఇష్టపడతాడు. మోషే అలనాడు సీనాయి పర్వతం దగ్గర ఎర్ర టెండలో గొర్రెలు కాస్తున్నాడు. నత్తోడైనప్పటికీ కూడా కష్టపడే మనస్తత్వం. యావే ప్రభు మోషేని చూశాడు, ఈ మోషే నాకు పనికొస్తాడు. మోషేని పిలుచుకున్నాడు. చేపలు, యేసు ప్రభు శిష్యుడు, జాలరులు ఏం చదువుకున్నారు? ఏం చదువులేదు. కానీ వారిని పిలిచారు ప్రభు. ఎందుకు పిలిచారంటే వాళ్ళు కష్టపడేవారు, రాత్రంతా చేపలు పట్టేవాళ్ళు, చాలా గంటలు పరిశ్రమ వాళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళకి చదువు లేకపోయినా నేను మిమ్మల్ని మనుషులు పట్టే వాళ్ళగా చేస్తాను, కమ్ అండ్ ఫాలో మీ అని. ఎంతమంది కష్టపడుతున్నారు, ఎంతమంది విద్యార్థులు, యువత యువకులు తమ తల్లిదండ్రులకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తున్నారు. ఇప్పుడే సినిమాలు, ఇప్పుడే షికార్లు, ఇప్పుడే ఫోన్ అంటే తర్వాత ఏం చేస్తారు మీరు? కష్టపడాలి, ప్రయత్నించండి, ఇరుకైన మార్గంలో వెళ్ళండి. ఇప్పుడు హెబ్రీయులకు రాసిన లేఖ చూద్దాం ప్రియులారా. హెబ్రీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయంలో కష్టపడటం లేదా దేవుడు కొందరిని శిక్షిస్తాడు. ఎందుకు శిక్షిస్తాడంటే వాళ్ళకి మేలు చేయడానికి, వారిని దీవించడానికి, వారిని ఇంకా 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఆశీర్వదించడానికి దేవుడు వారికి కష్టాలను ఇస్తాడు, కొన్ని శ్రమలను ఇస్తాడు. ఆ శ్రమల ద్వారానే నీకు దీవెనలు వస్తాయి. Praise the Lord. చెప్పండి, శ్రమల ద్వారానే దీవెనలు వచ్చును. జీవితంలో ఎప్పుడు మర్చిపోవాలి. ప్రభు కొన్ని కష్టాలు ఇస్తాడన్నారు. మీరు కొంతమంది అనుకోవచ్చు, ఎవరికైనా ఎక్కువ కష్టాలు ఉన్నాయనుకోండి, ఎందుకు వాళ్ళ కుటుంబంలో ఎన్ని కష్టాలు ఉన్నాయి, వాళ్ళు ఏమైనా తప్పు చేశారా, ఎందుకు ఈ వ్యక్తి ఎంత ప్రార్థన చేసినా ఎందుకు ఇన్ని శ్రమలు ఉన్నాయి, ఏదో తప్పు చేశారేమో, ఏదో పాపం చేశారేమో, దేవుడు శిక్షిస్తున్నారు అని అపార్థం చేస్తారు. ఉదాహరణకు యోబు గారిని చూడండి. యోబు నీతిమంతుడు, రుజుమార్గంలో జీవిస్తున్నాడు, దాన ధర్మాలు చేస్తున్నాడు, దైవ భయము కలిగి జీవిస్తున్నాడు. కానీ యోబు మీద సైతానికి అసూయ కలిగింది. ఒకసారి అందరూ దేవుని దర్శించినట్లు సైతాను కూడా దేవుని దర్శించాడు. అప్పుడు దేవుడు అన్నాడు, సైతాను సైతాను, భూలోకంలో ఉన్న నరులందరిలో యోబు అనే నీతిమంతుడు ఒకడు ఉన్నాడు, ఆయన చూసావా, ఎంత భక్తిపరుడు, ఎంత జాలి దయగలిగిన వాడు, రుజుమార్గంలో వెళ్తున్నాడు, నీతివంతంగా జీవిస్తున్నాడు అంటే సైతాన్ ఏముంది, ఊరుకోండి, పొలలేస్తుంది కదా సైతాన్, ఊరుకోనండి, యోబు ఊరినే ప్రార్థన చేస్తున్నాడా, యోబు ఊరినే నీతివంతంగా జీవిస్తున్నాడా, యోబుకు మీరు కావాల్సినవన్నీ ఇచ్చారు కాబట్టి అలా ఉన్నాడు. అవి తీసేసండి, ప్రాణ నష్టం చేయండి, ఆస్తి నష్టం చేయండి, అతనికి జబ్బు ఇవ్వండి, మీ మొహాన మిమ్మల్ని దూషిస్తాడు ఈ సైతాన్.
అప్పుడు ఏమై ప్రభు అన్నాడు, సరే సైతాను, అతను నువ్వు పరీక్ష చేయి, కానీ చంపొద్దు, పరీక్ష చేయి. యోబుకి ఒకటి తర్వాత ఒకటి, ఫస్ట్ ఆస్తి పోయింది, తర్వాత మీరు చదువుకోండి యోబు చరిత్ర, ఇంకా చదివితే ఎక్కువ టైం పడుతుంది, షార్ట్ వీడియో. ఆస్తి పోయింది, బిడ్డలు చనిపోయారు, జబ్బు వచ్చింది, చివరికి భార్య దూషించింది. ఏమయ్యా దేవుడా దేవుడా అంటాడు, దేవుడు నీకేం చేశాడు? నీ ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, జబ్బు వచ్చింది, గీక్కోండి, ఏంటిది న్యూసెన్స్, దేవుడిని తిట్టి చచ్చిపోవాయా. యోబు ఏమన్నాడమ్మా, ఆస్తి ఇచ్చినప్పుడు సంతోషపడ్డావా, సౌఖ్యాలు ఇచ్చినప్పుడు సంతోషపడ్డావా, కష్టాలు వచ్చినప్పుడు తీసుకోవద్దా? సుఖం ఇచ్చేది ఆయనే, కష్టం ఇచ్చేది కూడా దేవుడే ఇచ్చాడు. గట్టిగా ఇది కావాలి, ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకుంటాడు అని ధైర్యం ఇస్తాడు. తర్వాత యోబుకి దేవుడు యోబుని 30 అంతలుగా, 60 అంతలు, 100 అంతలుగా ఆశీర్వదించాడు. దేవుడు కొన్నిసార్లు మనకి శ్రమలు ఇస్తాయి. అయితే ఈరోజు వాక్యం మనకి ఏం చెప్తుంది? దేవుడు నీకు శ్రమ ఇచ్చినప్పుడు బాధపడొద్దు, నిరుత్సాహపడొద్దు. కొన్ని శ్రమలు ఆయన ఇస్తాడు, ఎందుకంటే నీ మంచి కోసమే. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే నీకు శ్రమలు ఇస్తాడు. వాక్యంలో చూద్దాం, హెబ్రీయులకు రాయబడిన లేఖ 12వ అధ్యాయము 5వ వచనం, కుమారుడా కంచను,
దేవుని శ్రద్ధ వహించు.
కుమారుడా, ప్రభువు నిన్ను శిక్షించినప్పుడు శ్రద్ధ వహింపుము, ఆయన నిన్ను మందలించినప్పుడు నీవు నిరుత్సాహపడకుము. Praise the Lord. శిక్షించినప్పుడు నిరుత్సాహపడద్దు, నీ కష్టం వచ్చినప్పుడు నిరుత్సాహపడద్దు, నీకు జాబ్ రాకపోతే నిరుత్సాహపడద్దు, వివాహం అవ్వకపోతే నిరుత్సాహపడద్దు. దేవుడికి ఒక ప్రణాళిక ఉంది, ఆయన నిన్ను చూస్తున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిరుత్సాహపడద్దు, బీ స్ట్రాంగ్. తర్వాత ఏం చదవడమా? ఏలైనా దేవుడు తాను ప్రేమించు వారిని, ప్రైజ్ the lord. ఇది చాలా ఇంటానికి కఠినంగా ఉంది. ప్రేమిస్తే డబ్బులు ఇవ్వాలి, ప్రేమిస్తే ఆయన కొన్నివారు, మీరేంటండి ప్రేమిస్తే శిక్షిస్తానంటారు. నేను ఎవరినైతే ప్రేమిస్తానో వారిని శిక్షిస్తా. అంటే శిక్ష అంటే చూడండి, ఉదాహరణ మల్లెపూ చెట్టు ఉంటుంది కదా, మల్లెపూ పూలు బాగా రావాలంటే ఏం చేయాలి మనం? ఆకులన్నీ, ఆ ఆకులు తీసేది కష్టం చెట్టుకి, మరి అంత ఈజీగా. కానీ ఆకులు తీసేయటం ఎందుకు, దేనికి ఉపయోగం? మొక్కకు ఉపయోగం. ఎందుకు? పూలు అధికంగా వస్తాయి. ప్రభు చెప్పారు, ద్రాక్ష బల్లి తీగలు అధికముగా ఫలించుటకై నేను వారిని కత్తిరించి. దేవుడు కొన్నిసార్లు మనల్ని ఏం చేస్తాడు? కత్తిరిస్తాడు, కటింగ్ చేస్తాడు అప్పుడప్పుడు.
రోడ్డు మీద స్పీడ్కి వెళ్తుంది, అక్కడక్కడ ఏముంటాయి? ఎందుకు? నువ్వు స్పీడ్కి వెళ్తే ఏ డ్రైనేజ్లో పడతావు, ఏ బురదలో పడతావు అని భయపడి అక్కడక్కడ ఏం పెడతారు? Speed breakers. దేవుడు నీ జీవితంలో స్పీడ్ బ్రేకర్స్ వేస్తాడు. ఆ స్పీడ్ బ్రేకర్స్ ఎందుకంటే నీకు యాక్సిడెంట్ అవ్వకూడదు, నువ్వు నష్టపోకూడదని, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలని, నిన్ను నెమ్మదిగా నిదానంగా నీ గమ్యం చేరాలని అక్కడ స్పీడ్ బ్రేకర్స్. చూసారా, దేవుడు ప్రేమించిన వారిని శిక్షిస్తాడు, తాము స్వీకరించి ప్రతి కుమారుని దండించు అని అన్ని చెప్పి 7వ వచనం, మీరు పొందు దుఃఖములన్నిటినీ తండ్రి విధించిన శిక్షగా సహింపుడు. ఎట్లానా మీరు బాధలు పడుట దేవుడు మేము తన పుత్రులుగా భావించుచున్నాడని నిరూపించును. ఏలనా తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడు? ప్రైజలా. మీలో చాలా మంది అమ్మా నాన్న ఉన్నారు. మా పిల్లలు ఒక్కసారి కూడా కొట్టలేదండి అని చేయొద్దు, ఒకసారి చేయొద్దు ఉన్నారు ఎవరైనా? తండ్రులు ఎంతమంది ఉన్నారు? మా అబ్బాయిని ఒక్కసారి కూడా నేను కొట్టలేదండి అని వాళ్ళు ఉంటే చేయొద్దండి. ఎందుకు కొట్టారు? కొడుకు బాగుపడాలి. మా నీ పేరేంటి? నీ పేరేంటి? ఏం పేరు? చందన.
కొట్టెను.
గట్టిగా చెప్పకూడదు. ఎందుకు అమ్మకేంటి ఏం పని? అమ్మ అనుకోవచ్చుగా, అమ్మో నేను ఇప్పుడు కొడితే నేను మనసులో పెట్టుకోండి, రేపు పొద్దున్న నన్ను చూడదాం అనుకోవచ్చు, స్వార్థంగా ఆలోచించవచ్చుగా. సర్లే వాళ్ళు చూడకుండా పర్వాలేదు, వాళ్ళు మాత్రం బాగుపడాలి. దేవుడు కొంతమందిని ప్రేమించినప్పుడు వాళ్ళు ఇంకా బాగా ఇంకా బాగుంటారు. బంగారాన్ని పుటం వేసినప్పుడు ఆ బంగారంలో మలినమంతా పోయి అది ఇంకా తలతలా మెరుస్తుంది. దేవుడు కొంతమందిని అలా పుటము వేస్తాడు. ఎందుకు? నువ్వు బంగారం కాబట్టి, నువ్వు బంగారం కాబట్టి దేవుడు నీకు కష్టాలు ఇస్తున్నాడు, నిన్ను కాలుస్తూ ఉన్నాడు. పునీతులకు చూద్దాం పిల్లలు, ఒక ముగ్గురు పునీతుల గురించి చెప్పి నేను ముగిస్తాను. చిన్న తెరేసమ్మ గారు తెలుసా మీకు? ఇద్దరు ఉన్నారు. సెయింట్ తెరీసా ఆఫ్ ఆవిలా, ఇంకొక ఆమె లిజియు అని ఇంకొక ఆమె ఉంది, ఇంకొక ఆమె చిన్న తెరేసమ్మ. ఇద్దరు ఉన్నారు తెరేసమ్మ. వాళ్ళలో చిన్న తెరేసమ్మ గారు ఎక్కువ సంవత్సరాలు బ్రతకల, సుమారు 30 సంవత్సరాల లోపు, 24 సంవత్సరాలు అనుకుంటున్నా బహుశా, అండర్ కరెక్షన్ అంటే 30 లోపే. ఆమెకి చాలా జబ్బులు చూస్తేనేమో రోజు ప్రార్థనా పరులే, దివ్య సప్రసాద ఆరాధన చేస్తుంది, భక్తిలో ఉంటుంది, కానీ చాలా కష్టాలు. She got tuberculosis, Telugu క్షయ వ్యాధి వచ్చింది.
TB. TB అంటే ట్యూబర్క్యులోసిస్, ఫుల్ ఫామ్. ఓకే, TB అంటే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఓకే, క్షయ వ్యాధి. ఆ క్షయ వ్యాధి వచ్చినప్పుడు అందరూ ఆమె అనుకున్నారు, ఏం చేయం, ప్రార్థన చేయం, దొంగ ప్రార్థన చేస్తుందేమో, దేవుడు అందుకే వినట్లేదు, గుడిలోకి వెళ్ళి నిద్రపోతుందేమో, లేకపోతే ఏమైనా మిస్టేక్స్ ఉంటాయేమో, అందుకే దేవుడు శిక్షిస్తున్నాడు అన్నాడు. ఆమె కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ దేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఇంత భక్తి పరురాలనే, నేను ఇంత ఉపవాస ప్రార్థన చేస్తున్నాను, దివ్య సప్రసాద ఆరాధనలో పాల్గొంటున్నాను, ఎందుకు యేసయ్యా నాకు ఇన్ని బాధలు ఇన్ని శ్రమలు ఇచ్చావంటే, దేవుడు అన్నాడు, అమ్మా నేను ఎవరినైతే నా స్నేహితులుగా భావిస్తానో వారికి నా సిలువ శ్రమలలో పాలు ఇస్తాను. Whom I consider as my friends, I allow them to partake in my sufferings. అప్పుడు ఆ నువ్వే అంటే, ఆహా అట్లా, మీరు ఎవరినైతే ఫ్రెండ్గా భావిస్తారో వాళ్ళకి ఎక్కువ శ్రమ. ఆ నవ్వి, ప్రభు ఇప్పుడు నాకు అర్థమైంది ఎందుకు మీకు తక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నారు అన్నారు. Now I understand why you have very few friends. Be happy if you have sufferings. Consider that you are one of the friends of Jesus Christ. Praise the Lord. Hallelujah. Hallelujah. నువ్వు దేవుని స్నేహితురాలు కాబట్టి, నువ్వు దేవునికి ప్రియమైన బిడ్డలు కాబట్టి ఆయన చిన్న చిన్న శ్రమలు ఇస్తున్నాడు. ఆ శ్రమ ద్వారా ఆయన మహిమలో పాలు నీకు ఇస్తాడు. ఇంకో మాట ప్రియులారా, కొన్ని బలహీనతల ద్వారా కూడా దేవుడు నిన్ను శిక్షిస్తాడు, సరి చేస్తాడు. కొన్ని జబ్బుల ద్వారా నిన్ను శిక్షిస్తాడు, సరి చేస్తాడు. ఇద్దరు పునీతులు చూద్దాం. మీ అందరికీ ప్రతాప్ ఫాదర్ గారు, విఎన్ బ్రదర్ గారు విఎన్ఈలో చదివారు. ఏలూరు. Who is patron saint? Full name Maria Vianney, John Maria Vianney. ఆయన గురువులందరికీ ఆదర్శ గురువు. ఇంగ్లీష్లో ప్యాట్రన్ సెయింట్ అంటారు. ఫాదర్లందరికీ పాలక పునీతుడు. మరి ఆయన ప్రొఫైల్ చూద్దాం. ఏంటి ఆయన ఏమి తీసాడని ఆయన అలా పెట్టారు అనుకోవచ్చు. ఏంటి ఆయన స్పెషల్? మన భాషలో వాడుక భాషలో చదువుల్లో నిల్లు సున్నా. అట్లానే కష్టపడలేదంటారు, కష్టపడేవాడు కానీ దేవుడు అతనికి అది ఇవ్వలేదు. చదువుకున్న వాళ్ళందరికీ ఫస్ట్ ర్యాంక్ వస్తా.